అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న ఒక హోటల్లో బ్రహ్మాండమైన చర్చ జరిగింది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపుగా ఇల్లున్నది వాళ్ళు ఎంతమంది నిన్న ఇరవై రెండు పదకొండు మంది ఒక చోట, పన్నె ఇరవై రెండు మంది ఒక చోట. వీళ్ళందరూ ఎవరనుకుంటున్నారు? కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు. మనకు రేవంత్ రెడ్డి పరిపాలన వద్దు, కేసీఆర్ పరిపాలనే ముద్దు, కేసీఆర్ వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రమైన మన జీవితాలైనా మారతాయి, ఒక విషయం మాత్రం మనం క్లారిటీగా మాట్లాడుకుందాం అని నేతలు నేతలు ఏమని మాట్లాడుకున్నారట అంటే బల్ల గుద్దినట్టు మాట్లాడేట్లట. ఏమని? కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు డబ్బు వ్యామోహం అయితే లేదు, డబ్బు విషయంలో కేసీఆర్ పట్టించుకోడు, అసలు డబ్బు గురించి కేసీఆర్కు ధ్యాస లేదు, ఏమున్నా తెలంగాణ తెచ్చిన పానమేటాలకు ఆ తెలంగాణని ఎట్లా అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్కు సంబంధించి ఏం చేయాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలలో నాలుగు కోట్ల మంది ప్రజల గుండెలలో ఎట్లా సుస్థిరంగా నా వాళ్ళ యొక్క స్థానాన్ని సంపాదించుకోవాలని కేసీఆర్ ఆశ ఉండే తప్ప ఈ డబ్బులు గిబ్బులు జాంతానయ్య అనేది ఉన్నది అనేది వాళ్ళే చర్చించుకున్నదట. మరి ఏం చేద్దాంరా రాముడు అంటే ఇక పోదాం పారా రాముడు అనుకున్నారట. అనుకున్న తర్వాత మళ్ళా సమావేశం ఎందుకో వాయిదా పడ్డదట. ఈ వాయిదా పడ్డ తర్వాత మొన్న హైడ్రా మొదలైనప్పటి నుండి ఇక ఆగం ఆగం అడివి అడివి ఉడుకు నీళ్లు తాగలేవు, సన్నీళ్లు లోపడివోవు, ఎట్లా అంటే ఇక బీపీ షుగర్ వచ్చినోళ్ళకంటే అధ్వానం అయిపోయారట. అసలు ఏంద్రా నాయన సినిమా చూపెడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి అని సొంత పార్టీకి సంబంధించిన నేతలే కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుందట. సో కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన నేతలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేసిళ్ళు. కానీ కేసీఆర్ ఒక మాట చెప్పిండు, ఏమని? మీరు ఎంతమంది అయినా కాంగ్రెస్ పార్టీ నుండి రారి, నేను అద్దన్నా, ఇది ప్రజాస్వామ్యం, అరవై మందికి అరవై మంది వచ్చినా నాకు ప్రాబ్లం లేదు, పది మందికి పది మంది వస్తా అన్నా ప్రాబ్లం లేదు, ఒక్కరికి ఒక్కరు వస్తా అన్నా ప్రాబ్లం లేదు. కానీ ఒక ట్విస్ట్ ఏంటంటే రాజీనామా చేసి రావాలి. ఎందుకు అంటే మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు కాబట్టి మీరు అక్కడ ఖచ్చితంగా మళ్ళా ఎన్నికలలో పోటీ చేస్తే గెలుస్తే గెలిచినా గెలవకపోయినా అప్పుడు నేను పార్టీ కండువా కప్తా. అది ప్రజా అభిప్రాయం, ప్రజా నిర్ణయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన తర్వాత కేవలం ఎనిమిది నెలల్లో కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ నువ్వే రావాలి అంటూ నినాదాలు మొదలై నా ఫామ్ హౌస్ దాకా వినబడతా ఉంటే నా ఫామ్ హౌస్ చుట్టూ నేను ఎప్పుడూ చూడని మనసులను, అంటే కనీసం నాకు తెలియని వ్యక్తులు కూడా నా దగ్గరికి వచ్చి నా వల్ల పరోక్షంగా లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది కూడా నా ఫామ్ హౌస్కు వస్తూ ఉంటే చాలా బాధేసింది. సో అని కేసీఆర్ ఒక కండిషన్ పెట్టిండట.